Hi guys, welcome back to Bhagi life style vlogs, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి పాల తాలికలు అనమాట. మేము పాల తాలికలు ఎలా చేస్తామో చూపిస్తాము, వచ్చేసేసేయండి. రెసిపీ అయితే చాలా బాగుండిద్ది అనమాట, ట్రై చేసేసేయండి. ఇవి 1.5 లీటర్ వాటర్ అనమాట. మనం సుమారు కూడా పోసుకోవచ్చు, దీనికి కొలత ఏమి ఉండదు. మనం వేసుకునే పిండిని బట్టి అయితే పోసేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం. అవి కొంచెం హీట్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు బెల్లం అనమాట తడిపిండి కలుపుకోవడానికి, ఎందుకంటే మళ్ళీ పిండి సప్పగా ఉండకుండా కొంచెం బెల్లం వేసి వాటర్ లైట్ గోరెచ్చగా అయ్యేదాకా పెట్టేసుకొని కలుపుకుంటే పిండి బాగుండిద్ది అనమాట. అట్లా బెల్లం కరిగించుకున్న వాటర్ గోరెచ్చటి నీళ్ళే వేయాలి, చన్నీళ్ళు అస్సలు వేయకూడదు అనమాట. తడిపిండి ఇదైతే ఇది వచ్చేసి 2 kgs ఉండిద్ది. తడిపిండి మంచిగా బెల్లం వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ వాటర్తోనే తడిపిండి అంతా కొంచెం గట్టిగా కాకుండా అటు లూజుగా కాకుండా సెమీ సాఫ్ట్గా అయితే తడిపిండి అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు వాటర్ హీట్ అవుతాయి అన్నమాట. ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే హీట్ అయిపోతే చూసారు కదా, ఇట్లా మంచిగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ముందే పోసేస్తే మళ్ళీ జావ అయిపోయిద్ది, అప్పుడు మనకి తాలికలు అనేవి రావన్నమాట. మన దగ్గర మూకిడి లేకపోతే పాలు తాకి మూకిడి చేత్తో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను చేత్తో చేసుకొని చేసేది కూడా, అంటే వీడియోలో చూపించాను అనమాట. అట్లాగా చేత్తో కూడా చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగానే ఉండిద్ది. మా దగ్గర అయితే ముక్కుడు ఉంది కాబట్టి ముక్కుడితో అయితే చేస్తాం. చూసారు కదా, పిండి ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట, మంచిగా ఉండిద్ది. అప్పుడు మనం మూకిడితో ఇట్లా చేయడానికి చూసారు కదా, వాటర్ హీట్ అయిపోయాయి. మూకిడి అంటే ఇది పాలు తాకలి మూకిడి పెట్టేసుకొని పిండి మంచిగా ప్రెస్ చేసేస్తే కిందకైతే పడిపోతాయి అన్నమాట. వేడైతే సెగ మామూలుగా తగలదు, ఆ సెగని తట్టుకొని అయితే ఆ పాలతకలు అయితే దుయ్యాలన్నమాట. కొంచెం ఎక్కువ ప్రెస్ చేయకూడదు, కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే పిండి లోపలికి వెళ్ళదు. ఎక్కువ ప్రెస్ చేస్తే ఆ మూకిడి అనేది వేడి మీద ఉంటుంది కదా, ఎక్కడ చెయ్యి లోపలికి వెళ్తుందో అనమాట. అందుకని జాగ్రత్తగా మూకిడిని పట్టుకొని అయితే ఇట్లా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇందాక చూపించాను కదా కిందకి ఎలా పడుతున్నాయో అట్లా అయితే పడతాయి అన్నమాట. పిండి అయిపోయే కొద్ది కొంచెం తడి ఎక్కువ పెట్టుకొని చేతికి ప్రెస్ చేస్తూ ఉంటే చెయ్యి అనేది కాలదనమాట. చూసారు కదా పాల తాలికలు ఎట్లా పడ్డాయో కింద ఇట్లా స్టిక్స్ లాగైతే వస్తాయి. సేమ్ అంతే మనం చేతితో కూడా చేసుకోవచ్చు, మూకిడి లేకపోతే. ఒకసారి ట్రై చేసేసేయండి, మూకిడి లేకపోయినా కానీ చేతితో చేసేసుకొని మీకు తెలుసో లేదో కమెంట్ చేసేసేయండి. మేమైతే పాల తాలికలు అంటాం, మీరేమంటారు కమెంట్ చేయండి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు కదా, అలాగా. ఇప్పుడైతే సగం వేసాక సగ్గు బియ్యం నానబెట్టుకొని అవి కూడా పోసుకోవాలి. సగం పాల తాలికలు ఒత్తుకున్నాక సగ్గుబియ్యం కూడా వేసుకొని మంచిగా తిప్పుకోవాలన్నమాట. సగ్గుబియ్యం అనేది ఇప్పుడు వేసుకుంటే కరెక్ట్గా అయితే కుక్ అవుతుంది, లేదంటే అడుగంటుతాం అట్లా ఉంటుంది అనమాట. తాలికలంతా వేసుకునేసరికి ఇట్లా మొత్తం తాలికలు అయితే వేసేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్నాక సో ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుంటే అడుగు పట్టకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తాలికలు అనేవి మంచిగా ఉడికించుకోవాలి. అవి ప్రెస్ చేస్తే మంచిగా మెత్తగా అయ్యేదాకా అనమాట. ఇప్పుడు ఇందాక పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండిలో కొంచెం అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఎందుకు అంటే ఇది వాటర్ అందులో పోయాలన్నమాట. కొంచెం లిక్విడ్ ఫామ్లోకి అయితే తీసుకొని రావాలి. మనం వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటే పాల తాలికలు ఉడికాక ఇది అనేది వేస్తాము. అప్పుడు మనకు పాల తాలికలు కొంచెం గట్టిగా అట్లా ఉండిద్ది అనమాట. మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ ఫామ్లోకి అయితే పెట్టేద్దాం. ఇప్పుడు మనం బెల్లం డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కేజీన్నర బెల్లం అనమాట. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ మాకు కొంచెం రాళ్ళు ఉన్నాయి బెల్లంలో, అందుకనేసి అయితే వాటర్ పోసుకొని కొంచెం కరగబెట్టుకొని జల్లెడ వడబట్టుకుందాము అనేసి అయితే కరగబెడుతున్నాను. మీ బెల్లంలో ఎటువంటి లేకపోతే మాత్రం నేను బెల్లం ఎప్పుడు వేస్తానో అప్పుడు చెప్తాను. ఈ స్టేజ్లో బెల్లం వేసేయచ్చు అనేసి చూసేయండి ఒకసారి. రాళ్ళు ఉన్నాయన్నాను కదా, అందుకని కొంచెం వాటర్ అయితే పోసి మంచిగా మెల్ట్ అయితే చేస్తున్నాం అన్నమాట. ఈలోపు తాలికలు అయితే ఉడికిపోయాయి, చూపిస్తా వచ్చేసేయండి. చూసారు కదా పైకి ఎట్లా తేలుతున్నాయో ఉడికి, అట్లా మంచిగా రావాలన్నమాట. చూద్దాం ఒకటి ఇట్లా మంచిగా స్టిక్ ఆన్ అయ్యి ఉంటుంది అనమాట. మెత్తగా కాకుండా కొంచెం జిగురుగా అట్లాగా ఉండిద్ది. పర్ఫెక్ట్గా అయితే ఉడికింది. చూసారు కదా, ఇట్లా కటింగ్ చేయంగా కట్ అయిపోయింది అనమాట. మనకి తెలుస్తుంది అయినా ఉడికిందో లేదో. ఇట్లాగా గట్టి పడుతుంది, పిండిగా కాకుండా గట్టి పడితే ఉడికినట్టు. ఇప్పుడు మనం ఇందులో ఇందాక వాటర్ కన్సిస్టెన్సీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పిండి అయితే వేయాలన్నమాట. ఈ పిండి వేయడం వల్ల ఏమైందంటే థిక్నెస్ అయితే వస్తుంది. మనం ఎక్కువ వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్ అంతా ఈ థిక్నెస్ తీసుకుంటుంది అనమాట పిండి బాగా ఉడికేసరికి. అందుకని మంచిగా పిండి కూడా కలుపుకొని ఒక ఉడుకు ఉడకనియాలి పిండిని. అప్పుడు చాలా బాగుండిద్ది అనమాట. పచ్చిదాని మీద అయితే బెల్లం అస్సలు వేయొద్దు, ఒక ఉడుకు ఉడకనియండి. ఇలా ఒక ఉడుకు ఉడికాక ఈ స్టేజ్లో మీరు డైరెక్ట్గా బెల్లం వేసేసుకోవచ్చు. చెప్పాను కదా నాకు రాళ్ళు ఉన్నాయని ఇట్లా అయితే వేస్తున్నాం అనమాట. ఇట్లా వేసినా కానీ ఈజీగా అయిపోయింది. బెల్లం వేస్తే డైరెక్ట్గా ఏమవుతుందంటే అది కరిగేసరికి చాలా టైం పడుతుంది. ఇలా అనుకోండి మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేసేసేయండి, మీకు ఎట్లా వీలు ఉంటే అట్లా. ఇప్పుడు మంచిగా బెల్లాన్ని అయితే కలిసేలాగా కలిపేసుకోవడమే. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే అనమాట. వేడివేడిగా పప్పు నెయ్యి వేసుకొని తిని అదిరిపోయింది అంతే. పాల తాలికలు అయితే, పాల తాలికలు Traditional sweet అని అయితే చెప్పాలన్నమాట. చాలా బాగుండిద్ది. మాకైతే ఏదైనా పండుగ వచ్చిందంటే పాల తాలికలు అంటారనమాట మా నాయనమ్మ వాళ్ళ ఊర్లో అట్లాగా. అందుకని ఇట్లా మంచిగా బెల్లం అంతా కలిసాక ఇది కొంచెం చల్లారాక గోరెచ్చగా ఉన్న పాలు, కాసి ఉంచిన పాలు వేసేసుకోవడమే. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని బౌల్లో, సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమే అనమాట. ఇట్లాగా ఈ పాలు వచ్చేసి లీటర్ అనమాట. లీటర్ పాలు అయితే పడతాయి. మీరు ఎంత కన్సిస్టెన్సీ అయినా తీసుకోండి. బెల్లం అంతా ఒక ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అట్లా బెల్లం కూడా తీసేసుకుంటే మనకు కరెక్ట్గా అయితే కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట. ఈజీగా అయితే అయిపోతుంది. ఒకసారి ట్రై చేసేసేయండి. అంతే, నచ్చితే ఒక కామెంట్ చేసేసేయండి, లైక్ చేయండి మీకు ఇష్టమో లేదో. అంతే, సబ్స్క్రైబ్ చేసుకున్నారని అసలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. మరి వెళ్ళొస్తాను. మీరైతే కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.